cinema వాళ్ళ మీద కనీసం మర్యాద లేదా? అక్కడ హీరోయిన్ అంటే అందరి పక్కలో పడుకునేదా? ఏం పిచ్చి మా పిచ్చి మాటలు, పిచ్చి కమెంట్స్, బుద్ధి లేకుండా దాన్ని కనీసం క్షమాపణ చెప్పిందా లేదు. తప్పుగా అనుకుంటే అంతే, అంతే నేను చెప్పిన మాటలు వాపస్ తీసుకుంటున్నాను, I'm sorry for the what I said అని క్షమాపణ కూడా చెప్పలా. కనీసం దాన్ని ఒక్క కాంగ్రెస్ నాయకుడు ఖండించలా, ఈ తప్పు ఇలా మాట్లాడకూడదు, మాట్లాడటం కరెక్ట్ కాదు అని ఒక్కళ్ళు ఖండించలా, సమర్థించుకుంటూనే మాట్లాడారు. ఆవిడకి ఏదో అదేమంటే ఆవిడకి చెప్పలేదు, అది విడిపోతాడు. ఆవిడకి ఏం చెప్పేది? నువ్వు విడిపోతున్నప్పుడు నువ్వు పెళ్లి చేసుకుని నీకు చెప్పాలి, నీకే సంబంధం? నువ్వేమో నా కుటుంబానికి సంబంధించిందానివి కాదు కదా, నీకు చెప్పాలంటే నాకు చెప్పలేదు, మీడియా చేశారు, మీడియాలో వచ్చింది, నీ మీడియాలో వచ్చింది, అందుకు నీకు చెప్పలేదు కానీ కోపమా, ఏమైనా అర్థం పర్థం లేకుండా ఉంది. సో నెక్స్ట్ చూస్తే అల్లు అర్జున్, అల్లు అర్జున్ అకారణంగా అరెస్ట్ చేయడం. సో మొత్తం cinema వాళ్ళ మీద ఒక వ్యతిరేకత, cinema వాళ్ళని ఒకళ్ళని ఒకళ్ళని టార్గెట్ చేయడం, తప్పు చేసి టార్గెట్ చేస్తే నేను అంగీకరిస్తా, లేని తప్పుని వన్ కన్వెన్షన్లోనూ నాగార్జున తప్పు లేదు, ఎందుకంటే మీరే పర్మిషన్లు ఇచ్చారు. కూల్చాలంటే మీరు ఆగి కోర్టులో వేశారు, దానికి వచ్చినాక, కానీ ఇంటెన్షనల్గా పన్నెండున్నరకే కూల్చారు. సో అక్కడ ఆయన తప్పు లేకుండానే మీరు పనిష్మెంట్ ఇచ్చారు. ఇలాగే సురేఖ మాట్లాడిన విషయంలో సమంతాని ఆ అమ్మాయి తప్పు లేకుండానే ఆ అమ్మాయిని అవమానపరిచారు, కించపరిచారు. అలాగే వాళ్ళ అల్లు అర్జున్ని ఆయన తప్పు లేకుండా ఆయన దోషం చేసి పోలీస్ స్టేషన్ జైలుకి తీసుకెళ్ళి ఎట్లాగైనా మూడు రోజులు ఉంచాలనుకున్నారు, టెక్నికల్ రీజన్ పెట్టి ఒక రోజు ఒక రాత్రి ఉంచారు. ఇది ఇది ఏదో మీరు కక్ష సాధింపు చేయలేకంటే cinema వాళ్ళు కాంగ్రెస్ తరఫున లేరు, కాంగ్రెస్కు సమర్థింపుగా లేరు, ఇతర పార్టీల్లోనే ఉన్నారు. కనుక cinema వాళ్ళ మీద ఒక గతంలో కేటీఆర్ cinema వాళ్ళందరితో చాలా ఫ్రెండ్లీగా హెల్తీ రిలేషన్ ఉండేది. సో అది భరించలేక వాళ్ళు cinema వాళ్ళతో బాగున్నారు కనుక ఆ బాగున్న వాళ్ళందరినీ మనం అటాక్ ఇవ్వాలన్నట్టు తప్పితే ఒక చాలా దౌర్భాగ్యమైన పరిపాలన తప్పితే ఇంకోటి కాదు. ఈ cinema వాళ్ళ మీద కక్ష పెట్టుకున్న సినిమాలు చాలా ఆఖరికి మీ ఎలా ఉందంటే వీళ్ళు చేసే పనులు అనుమానం వస్తుంది. ఈ cinema వాళ్ళు ఇక్కడ వద్దు, ఆంధ్రాకి వెళ్ళిపోని, వీళ్ళు ఇక్కడ మనం అటాక్ ఇస్తే వీళ్ళే పోతారు, ఆంధ్రాకి పోతారని కోరుకుంటున్నాడేమో ఆయన, ఆంధ్రాకి వెళ్ళిపోవాలి ఈ cinema వాళ్ళందరూ, ఎందుకంటే cinema వాళ్ళు ఎక్కువ ఆంధ్ర వాళ్ళే ఉన్నారు, ఒకళ్ళిద్దరు హీరోలు తెలంగాణ వాళ్ళు ఉన్నారు, మిగతా అందరూ ఆంధ్ర వాళ్ళే, ఆర్టిస్టులు చాలామంది ఆంధ్రాలో ఉన్నారు, ఇప్పుడిప్పుడే తెలంగాణ వాళ్ళు వస్తున్నారు. సో ఈ ఆంధ్ర వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతే ఇక్కడ మన తెల తెలంగాణ వాళ్ళని ఎంకరేజ్ చేసుకోవాలంటానికి తప్పులేదు. తెలంగాణ ఇక్కడ ఇండస్ట్రీ ఏర్పడాలి, ఇక్కడ తెలంగాణ ఆర్టిస్టులు టెక్నీషియన్లు ఏర్పడాలి అనేది అందరూ కోరుకుంటారు. కానీ అందుకని వీళ్ళని తరిమేయాలనుకుంటే కరెక్ట్ కాదు. అదేదో అలాంటి కుట్ర ఏదో జరుగుతుందని అనుమానం వస్తుంది. కానీ ఇది చాలా దౌర్భాగ్యమైన పాలన జరుగుతుంది, దుర్మార్గమైన పాలన జరుగుతుంది. ఇక్కడ అన్ని డైవర్షన్ పాలిటిక్స్, వీళ్ళు చేసిన పాలనలో వీళ్ళు ఇచ్చిన అబద్ధాలు వీళ్ళు అయ్యి నెరవేర్చట్లేదు. నలభై ఏడు వేల కోట్ల రుణమాఫీ ఉంటే ఇరవై ఒక్క వేల కోట్లకు చేసేసి రుణమాఫీ చేసేసామని అధికారులు చెప్తున్నారు. ఆ, బస్సులు ఇచ్చామంటారు, బస్సులు త- పెంచుతామన్నారు, ఇంతవరకు పెంచలేదు. ఆడవాళ్ళు బస్సులు ఆపలేదని బస్సు.